ఏసీబీకి పట్టుబడ్డ పంచాయతీ కార్యదర్శి 20,000 లంచం డిమాండ్. టపాసులు కాల్చి గ్రామస్తులు సంబరాలు. వీణవంక లంచం తీసుకుంటూ ఏసీబీకి గ్రామ పంచాయతీ కార్యదర్శి పట్టుబడ్డారు. వీణవంక మండలం చల్లూరు గ్రామానికి చెందిన పంచాయతీ కార్యదర్శి కుంభం నాగరాజు నిర్మాణం జరిగిన ఇంటికి నెంబర్ ఇవ్వడానికి లంచం డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం చల్లూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శి డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. డీఎస్పీ విజయ్ కుమార్ మాట్లాడుతూ, ఏ ప్రభుత్వం అధికారి అయినా లంచం డిమాండ్ చేస్తే 1064 నెంబర్కి సమాచారం అందించాలని, బాధితుల వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు. గ్రామస్తుల సంబరాలు. చల్లూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి ఏసీబీకి పట్టుబడ్డానని తెలుసుకున్న గ్రామస్తులు పంచాయతీ కార్యాలయానికి చేరుకొని టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు.